అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి భారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముని ద్వారా ధర్మరాజు ధర్మ సూక్ష్మాలను తనక తనకు కలిగిన సందేహాలను అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. ధర్మరాజు, పితామహ, గోమయంలో లక్ష్మీదేవి ఉంటుందని చెప్తారు, నిజమేనా అని అడిగాడు. దానికి భీష్ముడు, ధర్మనందన, ఈ సందర్భంలో గోవులకు లక్ష్మీదేవికి జరిగిన సంవాదం చెప్తాను. ఒకసారి లక్ష్మీదేవి గోవుల మందలోకి వెళ్ళింది. ఆవులన్నీ లక్ష్మీదేవిని చూసి, నీవు ఎవరు, మాలోకి ఎందుకు వచ్చావు అని అడిగాయి. లక్ష్మీదేవి, నేను మీలో ఉండడానికి వచ్చాను అని చెప్పింది. గోవులు, నీవు చంచలమైన దానివి కనుక మాలో ఉండతగవు అన్నాయి. ఆ మాటలకు లక్ష్మీదేవి దుఃఖించి, గోవులారా, నేను ఇదివరకు రాక్షసుల వద్ద ఉన్నాను. వారి దుష్ప్రవర్తనకు కోపించి దేవతల వద్దకు వెళ్ళాను. కనుక రాక్షసులు చెడిపోయారు, దేవతలు బాగుపడ్డారు. నేను తమ వద్ద సదా ఉండాలని మానవులు నాకు పూజలు చేస్తూ ఉంటారు. మీరేమో నేను మీ వద్దకు వస్తానంటే వద్దంటున్నారు అని పలికింది. గోవులు, ఎన్ని చెప్పినా నీవు చంచలమైన దానివి, నిలకడలేని నిన్ను మాలో చేర్చుకోలేము, నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు అన్నాయి. లక్ష్మీదేవి, నన్ను మీరిలా అవమానిస్తే నేను ఎక్కడకు పోను, నన్ను ఎవరు రాణిస్తారు, అందుకనే నేను మీ వద్ద ఉంటాను అన్నది. గోవులు, లక్ష్మీదేవి, మా మూత్రము గోమయము పవిత్రములు అని వేదములు చెప్తున్నాయి, నీవు వాటిలో నివసించు అని అన్నాయి. అప్పటి నుండి ఆవు పంచితము, ఆవు పేడ లక్ష్మీదేవికి స్థానములు అయ్యాయి.
ఒకరోజు కామధేనువు తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. కామధేనువు, బ్రహ్మదేవా, నేను కోరిన వెంటనే నా వద్దకు వచ్చారు, అంతకంటే నాకు కావలసినది ఏమున్నది అన్నది కామధేనువు. ఆ మాటలకు బ్రహ్మదేవుడు సంతోషించి, నీ లోకమైన గోలోకం అన్ని లోకముల కంటే పైగా ఉండేలా వరం ఇస్తున్నాను. గోలోకము సత్యలోకము కంటే పైన ఉంటుంది అని పలికాడు. ధర్మనందన, గోవుల మహిమ అలాంటిది అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, గోవుల మహాత్మ్యం గురించి చెప్పారు, కానీ సర్వయజ్ఞములలో దానం ఇవ్వతగినది సువర్ణమని విన్నాను. వేదములలో కూడా సువర్ణ దక్షిణేతివై అని చెప్పారు కదా అని అడిగారు. వేదములలో కూడా సువర్ణ దక్షిణేవైతివై అని చెప్పారు కదా, దానం ఇవ్వతగిన వస్తువులలో భూమి, సువర్ణము, గోవులు శ్రేష్టమైనవి అని తమరు అన్నారు. మరి సువర్ణం యొక్క విశేషములు చెప్పండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, మా తండ్రి చనిపోయిన తరువాత నేను మా తండ్రికి శ్రాద్ధ విధులు చేయడానికి గంగా తీరానికి వెళ్ళాను. నేను నా తల్లి గంగాదేవి సాయంతో శ్రాద్ధ విధులను యథావిధిగా నిర్వర్తించాను. పిండ ప్రదాన సమయం వచ్చింది. పిండములు పెట్టడానికి దర్భలు నేల మీద ఉంచాను. వాటి మీద నేను పిండం ఉంచే సమయాన ఉంగరాలు కంకణాలు కలిగిన ఒక చేయి ఆ పిండం కోసం చేయి చాచింది. ఆ చేతిని నా తండ్రి శంతనం శంతనుడిదిగా గుర్తించాను. ఆహా, సాక్షాత్తు నా తండ్రి నేను పెట్టే పిండం కోసం తన చేతిని చాశాడు. ఏమి నా అదృష్టమని మురిసిపోయాను. కానీ నా తండ్రి చేతిలో పిండం పెడితే శాస్త్రం అంగీకరించదు. పిండము దర్భల మీద పెట్టాలి, కానీ నేరుగా చేతిలో పెట్టడం శాస్త్ర విరుద్ధం. అందుకని నేను పిండం చేతిలో పెట్టక దర్భల మీద పెట్టాను. అంతలో నా తండ్రి చెయ్యి మాయమై నా పితృ పితామహ ప్రపితామహులు సాక్షాత్కరించి, రాజా, నీ తండ్రి అడిగాడు కదా అని చేతిలో పెట్టక పిండం దర్భల మీద పెట్టి ధర్మం నిలబెట్టావు. నీ పిండ ప్రదానంతో మేము చాలా తృప్తి చెందాము. అదీగాక నీవు భూమికి బదులుగా గోవులకు బదులుగా సువర్ణదానం చేయడం మాకు హితం చేకూర్చింది. ఎందుకంటే సువర్ణం పావనమైనది. సువర్ణం ఇచ్చిన వాడిని పుచ్చుకున్న వాడిని పవిత్రులను చేస్తుంది. కనుక ఇక మీద నువ్వు యజ్ఞములలో గోదానము భూదానమునకు బదులుగా సువర్ణదానం చెయ్యి అని పలికి నా పితరులు అంతర్ధానం అయ్యారు. ధర్మనందన, ఇది నేను స్వయంగా చూసిన విషయం నీకు చెప్పాను. ధర్మనందన, ఇరవై ఒక్క మార్లు దండెత్తి క్షత్రియులను చంపిన అందుకు పరశురాముడు ప్రాయశ్చిత్తం చేసుకోగోరి వాజపేయ యజ్ఞం చేశాడు. కానీ పరశురామునికి యజ్ఞం చేయడంతో తీరిక చిక్కక వశిష్ఠు వశిష్ఠుడు మొదలైన మునుల వద్దకు పోయి తాను చేసిన పాపములు పోవడానికి తగిన మార్గం చూపమని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, రామ, సువర్ణం అగ్నితో సమానం, దేవతలు కూడా అగ్నితో సమానం. కనుక సువర్ణదానం చేసిన దేవతలను దానం చేసిన ఫలం వస్తుంది అని వేదములు చెప్తున్నాయి. కనుక నీవు కూడా సువర్ణదానం చేసి నీ పాపములను పటాపంచలు చేసుకో అన్నాడు. సువర్ణం గురించి బ్రహ్మదేవుడు చెప్పినది చెప్తాను. పార్వతీ పరమేశ్వరులు ఒకరిని గురించి ఒకరు తపస్సు చేసి తుదకు వివాహం చేసుకున్నారు. వారి దాంపత్య ఫలితంగా శివుని తేజస్సు అగ్నిలో నిక్షిప్తమైంది. ఆ సమయంలో తారకాసురుడు మునులను దేవతలను బాధించసాగాడు. వారు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటే బ్రహ్మదేవుడు, దీనికి నేను తగిన ఏర్పాటు చేశాను, మీరు వెళ్ళి అగ్నిదేవుని వేడుకోండి అని చెప్పాడు. దేవతలు మునులు అగ్నిదేవుని వద్దకు వెళ్ళారు. కానీ వారికి అక్కడ అగ్నిదేవుడు కనిపించలేదు. ఒక కప్ప కనిపించి అగ్నిదేవుడు పాతాళంలో ఉన్నాడని చెప్పింది. తన ఉనికి చెప్పిన కప్ప మీద అగ్నిదేవుడు కోపించి కప్ప నోటికి రుచి తెలియకుండుగాక అని శాపం ఇచ్చాడు. కానీ దేవతలు తమకు సాయం చేసినందుకు బదులుగా కప్పలకు ఎండాకాలంలో నీరు దొరకక కప్పలు చనిపోయినా వానాకాలంలో తిరిగి జీవం పోసుకొని బెకబెకమంటూ అరుస్తాయని వరం ఇచ్చారు. ఇంతలో అగ్నిదేవుడు కనిపించకుండా పోయాడు. తిరిగి దేవతలు అగ్నిదేవుని వెతుకుతూ వెళ్ళారు.
ఒక ఏనుగు తన తొండంతో సైగ చేస్తూ అగ్నిదేవుడు అక్కడ ఉన్నాడని ఒక రావి చెట్టును చూపించింది. అగ్నిదేవుడు కోపించి ఇప్పటి నుండి ఏనుగులకు నాలుక తిరగబడుతుంది అని శాపం ఇచ్చి దేవతలకు కనిపించకుండా వెళ్ళి జమ్మి చెట్టులో ప్రవేశించాడు. దేవతలు ఏనుగు చేసిన సాయానికి బదులుగా నాలుక తిరగబడినా మీకు అన్ని రుచులు చక్కగా తెలుస్తాయి అని వరం ఇచ్చారు. ఇంతలో ఒక చిలుక అగ్నిదేవుడు జమ్మి చెట్టులో ఉన్నాడని దేవతలకు మునులకు చెప్పింది. దేవతలు మునులు అంతా జమ్మి చెట్టును చుట్టుముట్టారు. అగ్నిదేవుడు చిలుక మీద కోపించి నన్ను గురించి చెప్పినందుకు మీకు కూడా నాలుక తిరగబడుతుందని శపించాడు. దేవతలు మునులు తన తమకు చేసిన సహాయానికి బదులుగా చిలుకకు నాలుక మడతపడిన చిలుకకు చక్కని పలుకులు అలవడతాయి అని వరం ఇచ్చారు. ఇక తప్పించుకోలేని అగ్నిదేవుడు దేవతలను మునులను చూసి వారు వచ్చిన పని ఏమిటి అని అడిగారు. వారు వారికి తారకాసురుని వలన కలిగిన బాధల గురించి చెప్పి తారకాసురుడు చనిపోయే మార్గం చెప్పమని చెప్పి, అగ్నిదేవా, నీవు మా క్షేమం కోరితే మేము నీ మహిమను లోకమంతా చాటుతాం అన్నారు. అగ్నిదేవుడు అంగీకరించి తనలోని శివుని రేతస్సును గంగానదిలో వదిలిపెట్టాడు. అప్పుడు గంగాదేవి గర్భం ధరించి ఆ గర్భమును భరించలేక పక్కనే ఉన్న రెల్లు పొదలలో ఆ గర్భాన్ని నిక్షిప్తం చేసింది. అప్పుడు ఆ రెల్లు పొదలలో ఒక బాలుడు జన్మించాడు. ఆరుగురు కృత్తికలు ఆ బాలుని పెంచారు. ఆ బిడ్డ నాది అంటే నాది అని అందరూ ఎత్తుకోసాగారు. ఆ బిడ్డ ఆరు ముఖాలతో ఆరుగురు కృత్తికల నుండి పాలు త్రాగాడు. అలా ఆ బాలుడు అగ్నిపుత్రుడు, గంగాదేవి పుత్రుడు, కార్తికేయుడు అనే పేర్లతో ఖ్యాతి పొందాడు. ఆ తరువాత అతడు దేవసేనకు అధిపతి అయి తారకాసురుని సంహరించి దేవతలకు మునులకు ఆనందం కలిగించాడు. మహాశివుడు హిరణ్మయుడు. హిరణ్మయమైన శివుని రేతస్సును గ్రహించి భద్రపరచిన అగ్నిదేవుడు కూడా సువర్ణ కాంతులతో ప్రకాశించాడు. బంగారం ఏర్పడిన విధానం ఇదే. అందువల్ల బంగారానికి జాతరూపము అని పేరు వచ్చింది. బంగారం అంత మహిమ కలది.
సువర్ణదానం అందుకే అంత ప్రశస్తం పొందిందని వశిష్ఠుడు పరశురామునికి చెప్పాడు. ఆ మాటలు విన్న పరశురాముడు సువర్ణ దానాలు చేశాడు. కనుక ధర్మనందన, నీవు కూడా మిక్కుటంగా సువర్ణదానం చేసి కీర్తి పొందు అని భీష్ముడు ధర్మరాజుకు సువర్ణదాన మహిమను గురించి చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, పితృయజ్ఞం గురించి నాకు వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, దేవతారాధన కంటే పితృదేవతలను ఆరాధించడం ఎంతో గొప్పది. మనుష్యులకు తమ పితృదేవతలను ఆరాధించడం సర్వశుభములు చేకూరుస్తుంది. ప్రతి అమాస్ అమావాస్య నాడు పితృయజ్ఞం, పిండ ప్రదానం భక్తి శ్రద్ధలతో చేసినవాడు నిత్యము పితృదేవతలను ఆరాధించిన ఫలం పొందుతాడు. పితృయజ్ఞం చేయాలో పితృయజ్ఞం ఎలా చేయాలో వివరిస్తాను. పాడ్యమి నాడు పితృదేవతలను పూజించిన వాడు అందమైన భార్యను పొందుతాడు. విదియనాడు పితృదేవతలను పూజించిన వాడికి అందమైన కుమార్తెలు జన్మిస్తారు. తదియ చవితి తిథులలో పితృదేవతలను పూజించిన వాడు ధనికుడవుతాడు. పంచమి నాడు పితృదేవతలను పూజించిన వాడు పుత్రవంతుడవుతాడు. షష్ఠీ నాడు పితృదేవతలను పూజించిన వాడు విద్యావంతుడు అవుతాడు. సప్తమి నాడు పితృదేవతలను పూజించిన వాడు వ్యవసాయ భూములకు అధిపతి అవుతాడు. అష్టమి నాడు పితృదేవతలను పూజించిన వాడు వ్యాపారవేత్త అవుతాడు. నవమి నాడు పితృదేవతలను పూజించిన వాడు ఆవుల మందలను పొందుతాడు. దశమి నాడు పితృదేవతలను పూజించిన వాడు లోహ సంపదలు పొందుతాడు. ఏకాదశి నాడు పితృదేవతలను పూజించిన వాడు మంచి కుమారులను పొందుతాడు. ద్వాదశి త్రయోదశి నాడు పూజించిన వాడు ధనధాన్యములను పొందుతాడు. చతుర్దశి నాడు పితృదేవతలను పూజించిన వాడు వీరస్వర్గం పొందుతాడు. పౌర్ణమి అమావాస్యల నాడు పితృదేవతలను పూజించిన వాడు సకల కోరికలను పొందగలుగుతాడు. ధర్మనందన, శ్రాద్ధకర్మ చేయడానికి కృష్ణపక్ష తిథులు అపరాహ్నం మంచివి. కానీ పాడ్యమి, దశమి, చతుర్దశి పితృకార్యమునకు పనికిరావు. పితృకార్యంలో తిలలు, పాయసము, నెయ్యి ఉత్తమము. ఆవుల పాలు ఆవుల పాలు, పెరుగు, వెన్న, నెయ్యి శ్రేష్టము. మత్స్యములు, మాంసములు తగినంతగా ఉపయోగించిన ఫలితం లభిస్తుంది. పితృదేవతల అర్చనలో గొర్రె మాంసం, ఖడ్గమృగ మాంసం, గండమృగ మాంసం, మేక మాంసం ఒకదానికంటే ఒకటి మేలైనవి. అప్పుడు ధర్మరాజు అడిగాడు, నక్షత్రాలు ఏ నక్షత్రంలో పితృదేవతల విధులు నిర్వహిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో చెప్తున్నారు. కృత్తిక నక్షత్రంలో పితృకార్యం నిర్వహిస్తే శత్రుభయం ఉండదు. రోహిణి నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మృగశిర నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన ఓజస్సు ప్రాప్తిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన క్రూరుడవుతాడు. పునర్వసు నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన తన కృషి ఫలిస్తుంది. పుష్యమి నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన మంచి పుష్టిగా ఉంటారు. ఆశ్లేష నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన వీరకుమారులు జన్మిస్తారు. మఖ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన కులము వర్ధిల్లుతుంది. పూర్వ ఫల్గుని నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన సౌభాగ్యవంతులవుతారు. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన సంతానవంతులు అవుతారు. హస్తా నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన కార్యసాఫల్యత సిద్ధిస్తుంది. చిత్త నక్ష చిత్తా నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన అందమైన సంతానం కలుగుతుంది. స్వాతి నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన వర్తక వాణిజ్యములు వృద్ధి చెందుతాయి. విశాఖ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన సంతాన ప్రాప్తి కలుగుతుంది. అనురాధ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన రాజ్యాధికారం దక్కుతుంది. జ్యేష్ఠ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన రాజపూజితులు అవుతారు. మూలా నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. పూర్వాషాఢ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన సకల శోకాలు తొలగిపోతాయి. శ్రవణ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ధనిష్ట నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన రాజ్యాధికారం ప్రాప్తిస్తుంది. శతభిష నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన కార్యసాఫల్యత సిద్ధిస్తుంది. పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రములలో పితృకార్యం నిర్వహించిన గోసంపద పెరుగుతుంది. రేవతి నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన లోహవృద్ధి కలుగుతుంది. అశ్విని నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన అశ్వసంపద వృద్ధి చెందుతుంది. భరణీ నక్షత్రంలో పితృకార్యం నిర్వహించిన ఆయుః ప్రమాణం వృద్ధి చెందుతుంది అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, పితృకార్యములలో పూజించడానికి ఎటువంటి యోగ్యతలు కలిగిన వారు కావాలి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, దేవతా సంబంధ కార్యములకు మంచి బ్రాహ్మణులు దొరికితే చాలు, మరీ పరీక్షలు అవసరం లేదు. కానీ శ్రాద్ధకర్మలకు మాత్రం అర్హులైన బ్రాహ్మణులను మాత్రమే నియమించాలి. శ్రాద్ధకర్మలకు నియోగించబడే బ్రాహ్మణులు ఎటువంటి దుర్గుణములు లేనివారై ఉండాలి. సకల విద్యలను ఎరిగిన వాడై ఉండాలి. పది మంది సరసన భోజనం చేయగలిగిన అర్హత కలిగిన వాడై ఉండాలి. జూదరులు, ఇతరులకు విషప్రాయులు, వేదాధ్యయనం చెయ్యనివాడు, ధనము వడ్డీకి ఇచ్చువాడు, పాటలు పాడు జీవించేవాడు, గ్రామాధికారిగా పనిచేస్తూ జీవించేవాడు, కుష్ఠురోగి, వ్యాపారి, మద్యము విక్రయించేవాడు, ఖండాంతరాలలో వ్యాపారం చేసేవాడు, రాజుగారి దగ్గర పనిచేసేవాడు కూర్చుని భోజనం చేయడానికి అనర్హులు. కనుక వీరు పితృకార్యములలో భోజనం చేయడానికి అనర్హులు. భోజనం చేసే సమయంలో తలపాగా ధరించకూడదు, చెప్పులు వేసుకొని భుజించకూడదు. పితృకార్యములకు తయారు చేసిన వంటకములు నువ్వులు నీళ్లు చల్లి శుద్ధి చేసిన ఎలాంటి దోషం ఉన్నా పోతుంది. శాంతచిత్తులు, మంచి గుణము శీలము కలవారు, ఇంద్రియ నిగ్రహం కలవారు, అధ్యాపకుడు, దయకలవాడు, జ్ఞాని అయిన వాడు, వ్యాకరణ శాస్త్రం, ధర్మశాస్త్రం, పురాణాలు, బ్రహ్మజ్ఞానంలో నిష్ణాతులు అయిన వారు పంక్తి భోజనానికి అర్హులు. శ్రాద్ధకర్మలకు బ్రాహ్మణుని నియోగించే ముందు అతని యోగ్యత అతని యోగ్యత పరీక్షించాలి. ఒకసారి నియోగించిన తరువాత అతడు అయోగ్యుడు అని తేలితే యజమాని పడే బాధ అంతా ఇంతా కాదు. పై పద్ధతులన్నీ సక్రమంగా పాటిస్తూ శ్రాద్ధకర్మ నిర్వర్తించే వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.